ఓం శ్రీ మహాసరస్వతి మాతయే నమః.
వాడు వారు రెండు వారు మరి ఆ భగవంతుని ఆశీస్సులతో వాళ్ళు ఇటువంటి పోటీలు, ఇటువంటి వేదికలపై ఇంకా ఎక్కువ ఎన్నో వేదికలపైకి ఎక్కి చక్కటి బహుమతులు గెలుపొందాలని మా కోరిక. ఓకేనండి, మైకులు దగ్గర పెట్టుకోవాలి తల్లిగో. నా మైక్ చూడండి ఒకసారి, కరెక్ట్ 4 ఏళ్ళ దూరం ఉంటే ఏమి వినపడదు ఇంతే. ఇంకా ఇట్లా పెదవులకు తలిగేటట్టుందనుకో స్పష్టంగా మనం పాడేది చక్కగా వినపడుతుంది, ఏమి కాదు. దగ్గర పెట్టుకోండి మీరు, పెదవులకి తలగాల మైకు, అప్పుడే కరెక్ట్ వస్తుంది.
ఏ న్యాయ నిర్ణేతలు చెప్పకుండా మన న్యాయ నిర్ణేతలు ఎంతో ముందుకు పోవాలని చెప్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి తల్లి మీరంతా.
ఓకే, కానీ టైం పెట్టుకో తమ్ముడు.
ధన్యవాదాలు మాస్టర్ గారు.
శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక మూర్తికి
జై.
శ్రీ శ్రీ వేణుగోపాల స్వామికి
జై.
శ్రీశైల మల్లికార్జున స్వామికి
జై. కృష్ణ ఆ కృష్ణ కృష్ణ ఆ. పాడెదని చరితం కొని ఆడెదని సతతం పమదని కమదని స పాడెదని చరితం కొని ఆడెదని సతతం. గగమమ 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 మమ దద మమ దద మమ దద మమ దద సాని దమ దని సా గమదని ని దమ గమదని సాని దమ దని సా గమదని ని దమ గమదని గగమమ గగదద గగమమ గగదద గగమమ గగదద గమదని సా గమదని సా గమదని సా నీ మానుస దశావతార, లీలా మానుస దశావతార, నిరతము నిన్నే మదిలో వేడదము, నిరతము నిన్నే మదిలో వేడదము, దరిచేచి దయతో కన్న చూపి గోపాల బాల, దరిచేచి దయతో కన్న చూపి గోపాల బాల, పాడదని చరితం కొని ఆడదని సతతం, కమదని కమదని పాడదని చరితం కొని ఆడదని సతతం. మసదమని దస స స ని స ని స ద ని ద వ మదన్ మల మల గమదని సకసని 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 దని దమ దని దమ దని దమ గమద ని స ని గ ని స ని గ ని స ని గ దని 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 గమదని స గమదని స గమదని స. సరిరారు నీకెవ్వరు మధుసూదన, సరిరారు నీకెవ్వరు మధుసూదన, శంకు చక్రధర వేద పారాయణ, శంకు చక్రధర వేద పారాయణ, దరిచేచి దయతో కన్న చూపి గోపాల బాల, దరిచేచి దయతో కన్న చూపి గోపాల బాల, పాడదని చరితం కొని ఆడదని సతతం, గమదని గమదని పాడదని చరితం కొని ఆడదని సతతం. హరిహరిన తలచి కృష్ణ కృష్ణన్ పిలచి, హరిహరిన తలచి కృష్ణ కృష్ణన్ పిలచి, దరిచేచి దయతో కన్న చూపి గోపాల బాల, దరిచేచి దయతో కన్న చూపి గోపాల బాల, పాడదని చరితం కొని ఆడదని సతతం. కృష్ణ కృష్ణ ఆ.
శ్రీరామచంద్రం సీతపారిజాతం సనశనం భూమిసుతా సమేతం లోకాభిరామం రఘువంశ సోమం రాజాదిరాజం శిరసా నమామి. రామాభిరామ రమణీయ నామ
రామాభిరామ రమణీయ నామ
సకేత కామ సీతాభిరామ
సగీత రామ సీతాభిరామ రామాభిరామ రమణీయ నామ.
కోరి కోరి నిన్ను కొలువగా నీకు దారి వేరైనది.
కోరి కోరి నిన్ను కొలువగా నిన్ను దారి వేరైనది.
కోరి కోరి నిన్ను కొలువగా నీకు దారి వేరైనది.
కోరి కోరి నిన్ను కొలువగా నిన్ను దారి వేరైనది.
గతవ్రతేమో
రామాభిరామ రమణీయ నామ రామాభిరామ రమణీయ నామ.
సకేత కామ సీతాభిరామ
సగీత రామ సీతాభిరామ రామాభిరామ రమణీయ నామ.
నీకే దయ పుట్టి నేను బ్రోవములే,
నీకే దయ పుట్టి నిన్ను బ్రోవములే,
నీకే దయ పుట్టి నేను బ్రోవములే,
నీకే దయ పుట్టి నిన్ను బ్రోవములే.
రగన్న ముఖ త్యాగరాజ వరదాశ్రీ,
రమణీయ నామ రమాభిరామ రమణీయ నామ.
సకేత కామ సీతాభిరామ,
సకేత ధామ సీతాభిరామ రమాభిరామ రమణీయ నామ.
రామ.
అంజనే గర్భజాత రామదూతవే, అనిలాత్మజ నీ చరితం అమరవే. అంజనే గర్భజాత రామదూతవే, అనిలాత్మజ నీ చరితము అమరవే. అనిలాత్మజ నీ చరితము అమరవే.
అంజనీ గర్భజాత రామదూతవే, అనిలాత్మక నీ చరితము అమరవే. అనిలాత్మక నీ చరితము అమరవే.
ఓ మారుతి నీ చరణమే కన్నా,
ఓ మారుతి నీ చరణమే కన్నా,
ఈ దీనులకేమున్నది వసుదలో, ఈ దీనులకేమున్నది వసుదలో,
ఈ దీనులకేమున్నది వసుదలో, ఈ దీనులకేమున్నది వసుదలో. అంజనీ గర్భజాత రామదూతవే, అనిలాత్మక నీ చరితము అమరవే.
అనిలాత్మక నీ చరితము అమరవే.
నీ వల్లపు వల్లడల రామయ్య కోవెల, నీవే మా కుల దైవం నీ సూపే వెన్నెల.
నీ వల్లపు వెల్లడల రామయ్య కోవెల, నీవే మా కుల దైవము నీ సూపే వెన్నెల.
హనుమయ్య ఏ నాటికి నీ శరణము శరణము.
హనుమయ్య ఏ నాటికి నీ శరణము శరణము.
మా వేదన తీరగా ఎన్నేలు కొలవాల, మా వేదన తీరగా ఎన్నేలు కొలవాల.
మా వేదన తీరగా వెన్నేలు కొలవాల, మా వేదన తీరగా వెన్నేలు కొలవాల. అంజనీ గర్భజాత రామదూతవే, అనిలాత్మక నీ చరితము అమరవే, అనిలాత్మక నీ చరితము అమరవే.
మము బ్రోచినవాడు, మా మనసు దోచినవాడు, మంగళాకారుడు, మా కుల దేవుడు శ్రీనివాసుడు, శ్రీనివాసుడు. బ్రహ్మ గడిగిన పాదము నా స్వామి పూజ చేసిన మోచము, ఒక్క కీర్తన పాడిన నా స్వామి పుణ్యము పుణ్యము ఈ జన్మ ధన్యము.
బ్రహ్మ కడిగిన పాదము నా స్వామి పూజ చేసిన మోక్షము, ఒక్క కీర్తన పాడినా నా స్వామి పుణ్యము పుణ్యము ఈ జన్మ ధన్యము.
ఎన్ని మెట్లు ఎక్కినా నా స్వామి నిన్ను మనముల తలిసితే,
ఎన్ని మెట్లు ఎక్కినా నా స్వామి నిన్ను మనముల తలిసితి.
అలుపు సొలుపు లేదు, ఆకలన్నది రాదు, అంతరంగమునందు ఆనందం ఆనందము.
అలుపు సలుపు లేదు, ఆకలన్నది రాదు, అంతరంగమునందు ఆనందమానందము.
ఎంత పుణ్యము చేసితి నా స్వామి నీది కరుణం పొందితే, ఎంత పుణ్యము చేసితి నా స్వామి నీది కరుణం పొందితే,
ఎంత పుణ్యము చేసితి నా స్వామి నీ కరుణను పొందితి. ఎంత పుణ్యము చేసితి నా స్వామి నీది కరుణను పొందితి. బ్రహ్మ కడిగిన పాదము నా స్వామి పూజ చేసిన మోక్షము. ఒక్క కీర్తన పాడినా నా స్వామి పుణ్యము పుణ్యము ఈ జన్మ ధన్యము.
ఎన్ని కష్టములొచ్చినా నా స్వామి నిన్ను మనముల తెలిసితే,
ఎన్ని కష్టములొచ్చినా నా స్వామి నిన్ను మనములు కొలిచితి.
తల నిల్ల ముననిచ్చి నా తండ్రి నువ్వని బంగారు వాకిట్ల శాస్త్రంగా పరిసే,
తల నీలములనిచ్చిన తండ్రి నీవని బంగారు వాకిట్ల శ్వాసంగా పరిచే.
ఆపదలు తొలగించవా నా స్వామి ఆత్ముడవు నీవే కదా, ఆపదలు తొలగించవా నా స్వామి ఆత్ముడవు నీవే కదా,
ఆపదలు తొలగించవా నా స్వామి ఆత్ముడవు నీవే కదా. ఆపదలు తొలగించవా నా స్వామి ఆత్ముడవు నీవే కదా. బ్రహ్మ కడిగిన పాదము నా స్వామి పూజ
చేసిన మోక్షము. ఒక్క కీర్తన పాడినా నా స్వామి పుణ్యము పుణ్యము, ఈ జన్మ ధన్యము, మన జన్మ ధన్యము, ఈ జన్మ ధన్యము, మన జన్మ ధన్యము.
బాబా సాయి బాబా మనోహరం మహావరం, మనోహరం మహావరం, మనోహరం మహావరం సాయి దర్శనం, మనోహరం
మహావరం సాయి దర్శనం. మరువరాదు
మరలరాదు, మరువరాదు మరలరాదు మనకీ అవకాశం.
మనోహరం మహావరం, మనోహరం మహావరం,
మనోహరం
మహావరం సాయి దర్శనం, మనోహరం మహావరం సాయి దర్శనం. మరువరాదు మరలరాదు, మరువరాదు మరలరాదు మనకీ అవకాశం. మనోహరం మహావరం, మనోహరం మహావరం.
ఒక్క పిలుపుతో పలికే ఆ సాయి నాయన,
ఒక్క పిలుపుతో పలికే ఆ సాయి నాయన,
ఇదిగో నేనున్నానని మనసెంత నిలుచును,
ఇదిగో నేనున్నానని మనసెంతో నిలుపును.
ఒక్కడున్న ఆపదలో అల్లాడిపోవును,
ఒక్కడున్న ఆపదలో అల్లాడిపోవును.
శాస్త్ర ప్రాణము నిలుపక సమజీవనమొసగును,
శాస్త్ర ప్రాణము నిలుపక సమజీవనమొసగును. మనోహరం మహావరం, మనోహరం మహావరం, మనోహరం మహావరం సాయి దర్శనం, మనోహరం మహావరం సాయి దర్శనం. మరువరాదు మరలరాదు, మరువరాదు మరలరాదు మనకీ అవకాశం. మనోహరం మహావరం.
మనోహరం మహావరం.
శరీరమే లేదని నీకేల బాధలు,
శరీరమే లేదని నీకేల బాధలు,
సమాధియే నీకు నా సమాధానమన్నాడు.
సమాధియే నీకు నా సమాధానమన్నాడు.
మిత్రాది మిత్ర ఏది తాకినా,
మిత్రాది మిత్ర ఏది తాకినా,
నన్ను తాకినట్టుగా భావించమన్నాడు.
నన్ను తాకినట్టుగా భావించమన్నాడు. మనోహరం మహావరం, మనోహరం మహావరం, మనోహరం మహావరం సాయి దర్శనం, మనోహరం మహావరం సాయి దర్శనం. మరువరాదు మరలరాదు, మరువరాదు మరలరాదు మనకీ అవకాశం. మనోహరం మహావరం, మనోహరం మహావరం, మనోహరం మహావరం.
ధన్యవాదాలండి.
నేర్చుకున్నారు అనుకుంటా కదా సార్. మరి సంగీతం వాయించిన వ్యక్తి మీకు అందరికీ మరి చాలా మందికి తెలుసో తెలియదో, తండ్రిని మించినటువంటి కొడుకున్నాడండి, పలుకూరు హరిబాబు. అందరికీ తెలిసే ఉంటారు కళాకారుల కల్లా, వారి ఫాదర్ అండి. వారి కుటుంబంలో కూడా ఈయన సంగీతము, వదినమ్మ గారు మరి చక్కగా ఆమె అద్భుతంగా పాటలు పాడుతుంది. ఈయన పెద్ద కుమారుడు చక్కటి లయ కళాకారుడు, చిన్న కుమారుడు సంగీతం, ఎన్నో చోట్ల ఉత్తమ హార్మోనిస్టు, ఎన్నో వేదికల పైన మొదటి బహుమతులు గెలుచుకున్నటువంటి హరి ఈయన రెండవ కొడుకు. మరి ఇటువంటి కుటుంబాలను చూసి వీరిని ఆదర్శంగా తీసుకొని మన కుటుంబాల్లో మార్పు తీసుకురావాలి. వీరిని చూసి ఈరోజు మనం పుటాన్దొడ్డి గ్రామంలో మరి ఎంతమంది గుడికి భజనలకు వస్తారు. గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఎవ్వో వచ్చేది భజనలో, నాకు అదొకటి గుర్తుంది. ఈ కాలంలో ఎవరిని గుళ్ళల్లో ఆడపిల్లలు అసలు చూడలేదండి. ఈ రోజు వీరికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కసారి గట్టి క్లాప్స్ కొట్టాలి. మరి మీకు తోచినంత మేరకు చక్కగా పాడినారమ్మా, ఇంకా ధైర్యంగా పాడాలా. చిన్న చిన్న లోపాలు సరే సరి చేసుకోవాలి. స్పీడ్ ఉండరాదు, పాట ప్రతి పాట స్లోగా ఉండాలి. అట్లా తాళం ఏం కొడుతున్నామో అదే టెంపోలో పాడితే బాగా అందంగా ఉంటుంది. అది రోజు మీరు సాధన చేస్తే వస్తుంది. మరి గురువుతో నేను 1999లో నేర్చుకున్నాను అనుకుంటా, కానీ ఇప్పుడు పాడితే కూడా ఎక్కడనో చోట తప్పులు చేస్తుంటాము. మీరు ఈ రోజు ఇంత అద్భుతంగా పాడారంటే మీరు మహా గొప్ప. ఎందుకంటే 25 ఏళ్ళ క్రితం నేర్చుకున్నా సరే మేమే తప్పులు చేస్తున్నాం, మీరు తప్పులు చేయకపోవడంలో పెద్ద తప్పులు చేస్తారని తప్పులు పట్టరాదు. సాధన చేస్తూ ఉంటే మారుతూ ఉంటాం అంతే. అదొక్కటి నేర్చుకోండి. మీరు అద్భుతంగా చేయడం జరిగింది. ధన్యవాదాలు తల్లి మీకు.